ఇట్లా తిరుగునా, ఇట్లా తిరుగు. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలాపేర్ కనిపి కనిపిస్తున్నటువంటి కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు ప్రస్తుతానికి. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. జాలయ్య.
ప్రస్తుతానికి ఎద్దులు మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఒంగోలు.
ఒంగోలు నుంచి వచ్చారా? ప్రస్తుతానికి ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
ఒకటి పది.
One lakh ten thousand price. మరి లక్ష పదివేలు కొనుగోలు చేశారట. మీరు సేద్యానికి తీసుకున్నారా, ఇసుక బండి కొని కొడతారా?
సేద్యానికి. సేద్యానికి.
సేద్యానికైనా. ఫస్ట్ బేరం ఎంత చెప్పింటారు వాళ్ళు మీకు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై చెప్పింటే బేరం గురించుకొని ఒకటి పదైదా పదినా?
ఒకటి పది. పది.
పదికి తీసుకున్నారు. మరి మీకు డిస్టెన్స్ ఎంత అవుతుందా అటు నుంచి ఇటుకి? బాడుగ ఎంత వస్తుంది కాడిపోయి వేసుకోవాలంటే?
ఇరవై వేలు పడుతుంది.
ఇరవై వేలా? ఇరవై వేలు బాబు గొప్ప రేటు డిస్టెన్స్. మరి ప్రస్తుతానికి మరి చెప్పిండ్రు వాళ్ళు మీకు?
ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు.
అవునా? మీకు అప్పుడప్పుడు వస్తుంటారా సంతకి?
ఇదివరకు ఒకసారి వచ్చాం, తీసుకెళ్ళాం.
ఇదివరకు తీసుకెళ్ళారా? బాగా నచ్చినాయా అవి కూడా మీకు కాడే?
పర్వాలేదు.
చేయడానికి పర్వాలేదు. Thank you. మరి
మీ ఛానల్ చూస్తుంటాను.
గనా గనా ఫార్మర్ thank you నా.
ఈ ఎద్దులు ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అక్షరాల లక్షా పది వేలకు ఒంగోలు రైతు సోదరులు కనిపి కొన్నటువంటి కాడి అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. రైట్.